కీర్తనల గ్రంథం, కీర్తనలు పదమూడు. ఈ రాత్రి సంఘ ప్రార్థన కొరకు ఈ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మార్చి మార్చి చదువుకుందాం. పదమూడవ కీర్తన. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోదువు? నిత్యము మరిచెదవా? నాకెంత కాలము విముఖుడవయ్యుందువు?
ఎంతవరకు నా మనస్సులో నేను చింతపందును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనగుదును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును?
యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము.
నేను మరణ నిద్ర నొందకుండాను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండాను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలుగుము.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరి రాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన ప్రోత్సాహం నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభు ప్రజలారా, Bad days builds good days అన్నాడు ఒక దైవజనుడు. అంటే చెడు రోజులు, చెడుగా ఉన్నటువంటి దినములు మంచి దినములను నిర్మిస్తాయి అని చెప్పాడు. మనం చదువుకున్న కీర్తనలో కీర్తనాకారుడికి చెడు దినములుగా కనబడుతూ ఉన్నాయి. ఆత్మీయతకు కొంత విరోధమైన పరిస్థితి తాను ఎదుర్కొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంతవరకు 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 అన్న మాట పలు పర్యాయాలు కూడా ఈ కీర్తనలో మనకు కనబడుతూ ఉంది. ప్రశ్నతో ఆరంభమైన కీర్తన స్తుతితో ముగించబడింది. ఇది దావీదు యొక్క కీర్తన. దావీదు యొక్క పరిస్థితులు కొంత బాధాకరంగా ఉన్నాయి. నేను తూలిపోయి ఉండగా అని రాయబడి ఉంది.
నా శత్రువు నన్ను గెలిచితినని చెప్పుకొనకుండునట్లు, నా విరోధులు హర్షించకుండునట్లు నా కన్నులకు వెలిగిమ్ము అని ప్రార్థన చేశాడు. నా శత్రువు నా మీద హెచ్చించుకొనకుండునట్లు నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము అని బ్రతిమిలాడుతూ ఉంటున్నాడు. దావీదు యొక్క కన్నులకు వెలుగు కావాలి, అలాగే దావీదు యొక్క ప్రార్థనకు ప్రతిఫలం కావాలి. ఇదే దావీదు యొక్క గురి. అంతేకాదు, దావీదు దేవుని కృపయందే నమ్మిక ఉంచి ఉన్నాడు. అందుకే అతని హృదయం హర్షిస్తూ ఉంది. మరి నిరీక్షణతో ప్రభువును స్తుతించడానికి సిద్ధమవుతా ఉన్నాడు. కానీ హృదయంలో మాత్రం ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఎన్నాళ్ళ వరకు నన్ను మరచిపోదువు అంటూ ఉన్నాడు. దేవుడిచ్చిన వాగ్దానాలు ఉన్నాయి, అభిషేకం ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఆయనకి ఎలా తోస్తుందంటే దేవుడు నన్ను మరచిపోయాడు అన్నట్టుగా తోస్తూ ఉంది. అందుకే అడిగాడు, నిత్యము మరిచెదవా అని అడుగుతున్నాడు. వాస్తవానికైతే దేవుడు మరిచే దేవుడు కాదు. నేను నిన్నెన్నడూ విడువను, ఎడబాయను అన్నాడు, మరువను అని కూడా అన్నాడు. ఒక స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను మరుచునా, వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను అన్నాడు. మరవనని దేవుడు చెప్పినప్పుడు ఎన్నాళ్ళ వరకు నువ్వు మరిచెదవా అని కీర్తనకాడు ఎలా అడుగుతున్నాడు? మరిచిపోదువు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నిత్యం మరుస్తావా అని అడుగుతున్నాడు. అంతేకాదు, దేవుని బిడ్డలకు దేవుడు ఎప్పుడు కూడా సముఖంగా ఉంటాడు, విముఖంగా ఉండడు. కానీ దావీదుకు దేవుడు తన ముఖం మరుగుపరిచినట్లుగా అనిపిస్తూ ఉంది. నాకెంతకాలం విముఖుడవైయుందువు అని కూడా ప్రశ్నించాడు. దేవుడు మరిచిపోయాడు, దేవుడు నాకు విముఖుడై ఉన్నాడు అన్న పరిస్థితి ఎప్పుడైతే మనం ఎదుర్కొంటామో అప్పుడు మన మనసులో చింత ఆరంభమవుతుంది. ఇక రాత్రి పగలు దుఃఖముతోనే మనం నిండి ఉంటా ఉంటాం. నేను పగలంతా దుఃఖాక్రాంతుడనై ఉన్నాను అన్నాడు. ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును అన్నాడు. ఈనాడు మన పరిస్థితులు మనకు మన దేవుడు మరిచిపోయాడు అన్న స్థితిని కలిగిస్తున్నాయా? లేక ఆయన నాకు సముఖంగా లేడు, తన ముఖాన్ని నాకు మరుగుపరుచుకున్నాడు, విముఖముగా ఉన్నాడు అని అనిపిస్తున్నాయా? కానీ దేవుని వాగ్దానాలు వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘంగా ఎప్పుడూ స్థిరమై ఉన్నాయి. ఆయన ఆమేన్ అనువాడు. ఆయన చెప్పి చేయకుండునా, మాట ఇచ్చి స్థాపింపకుండునా అన్నాడు. దేవుడు ఎన్నడూ మర్చిపోడు, అలాగే ఎన్నడూ కూడా మనకు విముఖుడై ఉండడు. అయితే పాపాలు, మన దోషాలు ఆయనకు మనల్ని మరుగుపరుస్తాయి. దేవుడు కొంతకాలం మనల్ని మర్చిపోయాడు అనిపి అనిపించేటట్టుగా ఉంటాయి. ఇశ్రాయేలీలు కూడా ఏమన్నాడంటే, ప్రభువు మమ్మును మరిచిపోలేదు, యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును అనే నిరీక్షణను కనపరుస్తూ వచ్చారు. ఇక్కడ దావీదు ఇంత తీవ్రమైన నిరాశకు వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే, దావీదు శత్రువే కావచ్చు, మన శత్రువే కావచ్చు, అధిక జ్ఞానం గలవాడు, ఎంతో యుక్తి గలవాడు, వాడి ఆలోచనలు ఎప్పుడూ కూడా మనకు అందవు. అంత వేగవంతంగా శత్రువు పని చేయగలవాడిగా ఉన్నాడు. అందుకే నా శత్రువు నన్ను గెలిచి తినని చెప్పుకోవద్దు, నా విరోధులు నా విషయమై హర్షించొద్దు, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము అని అడిగాడు. శత్రువు యొక్క ఆలోచనలు, జ్ఞానము, యుక్తి మనం విఫలపరచాలంటే దేవుని కృపయందే నమ్మిక ఉంచాలి. అలాగే దేవునికే మనం మొరపెట్టుకోవాల్సిన వారంగా ఉండాలి. అప్పుడు ప్రశ్నతో ఆరంభమయ్యే ప్రతి సందర్భం స్తుతితో ముగించబడుతుంది. అది వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబముగా కావచ్చు, సంఘముగా కావచ్చు. ప్రతి చెడు దినాలు కూడా భవిష్యత్తులో మంచి దినాలుగా దేవుడు వాటిని సిద్ధపరుస్తూ ఉంటాడు. దేవుడే దినములన్నీ చేశాడు. మంచి దినాలు చెడు దినాలని ఏమీ ఉండవు. కాకపోతే మనకున్న పరిస్థితులను బట్టి వాటిని చెడ్డవిగా మంచివిగా మనం ఎంచుతూ ఉంటాం. అయితే మనకు చెడు దినాలుగా తోచిన అవన్నీ భవిష్యత్తులో మన మంచి కొరకే దేవుడు మన జీవితాలలో అనుమతించాడని గుర్తించి ఆయన కృపయందు నమ్మిక ఉంచి మనం విజ్ఞాపనలో కొనసాగే వారంగా ఉండాలి. ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు.
ఫరో యొక్క నాయకత్వంలో, పరిపాలనలో ఉన్నారు. వారికి బానిసత్వం, శ్రమ. ఫరో వారి ఎడల యుక్తి జరిగించాడు. వారిని కష్టపెడుతూ బాధపడు బాధ పెడుతూ వచ్చాడు. ఎన్నో ఆజ్ఞలు వారికి పెడుతూ వచ్చాడు. వారు అభివృద్ధి చెందకూడదు అని ప్రయత్నిస్తూ వచ్చాడు. అయితే ఆ నాలుగు వందల సంవత్సరాలు ఎంతకాలం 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 అని ఇస్రాయేలీలు ఇక దేవుడు మనల్ని మర్చిపోయాడు, మనకు విముఖుడై ఉన్నాడు, మన ప్రార్థన ఆలకించట్లేదని అనుకుంటున్నారు. ఒకవేళ ఆ నాలుగు వందల సంవత్సరాలు వారికి చెడు దినాలు అని అనుకున్నా, దేవుడు వారి కొరకు మంచి దినాలను నిర్మించబోతున్నాడు. ఐగుప్తు నుంచి విమోచింపడమే కాదు, వాగ్దాత దేశాన్నిచ్చి వారి తరతరాలు తృప్తి పొందే అంత సర్వ సమృద్ధిని వారికి ఆయన ఏర్పరిచాడు. ఈ కాలంలో ఇస్రాయేలీలు ఎంతో మూలిగారు. చూడండి, మూలుగులు అందరికీ రావు. అంతిమ దశలో ఉన్న వారికి మూలుగులు వస్తూ ఉంటాయి. కానీ ఇస్రాయేలీలు మూలుగు నాకు వినబడినది అన్నాడు. నిర్గమకాండము మూడవ నిర్గమకాండము మూడవ అధ్యాయము. మోషేతో దేవుడు ఇస్రాయేలీల గురించి మాట్లాడుతూ చెప్తూ వచ్చాడు.
రెండు ఇరవై
మూడవ అధ్యాయంలో ఎన్నో వచ్చినా
రెండు ఇరవై నాలుగు
రెండు ఇరవై నాలుగు చదవండి అమ్మా,
ఇరవై మూడు.
ఇరవై మూడు నుంచి. అలాగున
అనేక దినములు జరిగిన మీదట
అనేక దినములు జరిగిన మీదట
ఐగుప్తు రాజు చనిపోయెను.
ఆ
ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర
వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు ఆ
మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
దేవుని యొద్దకు చేరెను.
కాగా దేవుడు వారి మూలుగును విని
ఆ దేవుడు వారి మూల్గును విని అబ్రాహాము
విని ఇస్సాకు యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను.
ఆ
దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను.
దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను.
దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
దేవుడు వారి యందు లక్ష్యముంచెను అన్నాడు. అంతేకాదు, వారి నిట్టూర్పులను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అన్నాడు.
వారి కొరకే మరి మోషేను, అహరోనును, మిర్యామును ఏర్పరిచాడు. దేవుడు వారిని మరచిపోలేదు, అలాగే వారికి విముఖుడై కూడా ఉండలేదు. వారి కొరకు ఆయన యోచన చేసి వారి మోల్గు, మొర, నిట్టూర్పులు, దుఃఖాలన్నీ తీర్చడానికే తన కార్యాన్ని ఆరంభించాడు. ఆయన కార్యాలు ఐగుప్తులో జరిగిన తర్వాత శత్రువు ఏమనుకున్నాడు? నిర్గమకాండం పదిహేనవ అధ్యాయానికి రండి. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి.
తరిమెదను, కలుసుకొనేదను, దోపుడు సొమ్ము పంచుకొని ఎదను,
తరిమెదను, కలిసి కొనెదను, ఆ దోపుడు సొమ్ము పంచుకొనేదను,
వాటి వలన నా ఆశ తీర్చుకొని ఎదను,
నా వాటి వలన నా ఆశ తీర్చుకొనేదను, నా కత్తి దూసెదను,
నా కత్తి దూసెదను, నా చెయ్యి వారిని నాశనం చేయునని
నా చెయ్యి వారిని నాశనము చేయునని శత్రువు అనుకొనేను అన్నాడు.
శత్రువు అనుకొనెను.
ఇశ్రాయేలీలను తరిమి కలుసుకొని నా కత్తి దూసి వారిని చంపిన ఆశ తీర్చుకుంటాను, దోపుడు సొమ్ము పంచుకుంటాను అనుకున్నాడు శత్రువు. కానీ దేవుడు సముద్రపు నీళ్లను వాళ్ళ మీద కప్పివేశాడు. ఎర్ర సముద్రములో ఫరో యొక్క సేనలను, శ్రేష్టాధిపతులను అందరూ కూడా మునిగిపోయారు సముద్రంలో. అగాధ జలాలు వారు కప్పాయన్నాడు. వారు రాతి వలె అడుగంటిపోయిరి అన్నాడు. ఆ సముద్రాన్ని దేవుడు తన మహిమ కొరకు వాడుకుంటూ వచ్చాడు. అంటే శత్రువు ఎన్ని పన్నాగాలు వేసినా కృపయందు నమ్మిక ఉంచి మొరపెట్టే వారికి దేవుడు ఎంత సహాయం చేస్తా వస్తా ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలును మర్చిపోలేదు. పితరులకిచ్చిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకున్నాడు. వారి కొరకు కార్యాచరణ ఆరంభించాడు. ఈనాడు ఒకవేళ మనం వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘముగా దేవుడు మమ్మలను మర్చిపోయాడు, మాకు విముఖుడై ఉన్నాడని నిరాశపడుతున్నామా, చింతపడుతున్నామా, దుఃఖాక్రాంతులం అవుతున్నామా? అయితే కృప మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది, ఆయన యందు నమ్మిక ఉంచుమని, ఆయనకే మొరుపెట్టుము అని. దావీదు ఎప్పుడైతే ఈ సత్యాన్ని గుర్తించాడో దేవునికి మొరపెట్టాడు, ప్రత్యుత్తరం పొందాడు. ఇశ్రాయేలీలు కూడా మొరపెట్టారు, ప్రత్యుత్తరం పొందారు. శత్రువైన సన్హెరీబు రాజైన హిజ్కియా మీదకి కూడా ఇలాగే పేలేపలను పతుకుతూ పలుకుతూ వచ్చాడు. నీ దేవుడెంత, నువ్వెంత, ఈ రాజ్యాన్ని నా చేతిలో నుంచి నువ్వు విడిపింపగలవనుకుంటున్నావా? ఏ దేవతలు ఏ రాజ్యాన్ని తమ చేతిలో నా చేతిలో నుంచి విడిపించుకోలేకపోయారు, యెహోవా విడిపించగలడా అంటూ ప్రశ్నిస్తూ వచ్చాడు. కానీ దేవుడు అతని పేలేపనలను ఆలకించి యెషయా హిజ్కియా ప్రార్థనలను విని వాని ముక్కుకు గాలం తగిలించి తిరిగి తన దేశానికి తీసుకెళ్ళాడు. చిన్న వదంతి, ఆ వదంతి విని వెళ్ళాడు. తన దేవాలయంలో, దేవుని ఆలయంలో అతను తన దేవతకు మొక్కుతుంటుండగా తన కడుపున పుట్టిన వారే అతన్ని చంపేశారు. హిజ్కియా ఎంత కంగారు పడ్డాడో, ఆందోళన పడ్డాడో. కానీ చిన్న విజ్ఞాపన హిజ్కియాకు ఎంతో గొప్ప కృపను ఇచ్చింది. అందుకే ఇక్కడ నేనైతే అన్న మాట చూస్తూ ఉన్నాం. అంటే వ్యక్తిగతంగా అతను దేవుని కృపయందు నమ్మిక ఉంచిన వాడిగా కనబడతా ఉన్నాడు. దావీదు, ఇశ్రాయేలీయులు, హిజ్కియా, ఇలా బైబిల్ గ్రంథంలో ఉన్న పరిశుద్ధులందరూ తమ తమ పరిస్థితుల మధ్య ప్రభు కృపయందే నమ్మిక ఉంచి ఆయనకు మొరపెట్టుకున్నారు. ఆయన ఉత్తరమిచ్చాడు. మరలా ప్రభువును వారు స్తుతించగలిగిన వారిగా ఉన్నారు. కాబట్టి అలాంటి ధన్యతను మనం పొందుతున్నామా? దేవుని యొక్క ఏర్పాటు వాగ్దానాలను గుర్తిస్తూ చింత దుఃఖమును వీడి ప్రభువే సమస్తమును చేయగలడని నమ్మి ఆయన కృప కొరకు కనిపెడితే ఎంత ధన్యులం. ఎందుకంటే జ్ఞానం, బలం, సామర్థ్యత ఎప్పుడూ జయమివ్వదు. వాటిల్లో ఆయన ఆనందించడు. ఆయన ఆనందించేటు వాటి యందు మనం మనసుంచి మనం విజ్ఞాపన చేస్తే గొప్ప జయాన్ని పొందుతాం. నూట నలభై ఏడవ కీర్తన, కీర్తన గ్రంథం నూట నలభై ఏడు పదో వచనం చదవండి.
గుర్రముల బలమునందు
గుర్రముల బలమందు ఆయన సంతోషించడు,
ఆయన సంతోషించడు. నరుల కాలిసత్తువయందు
నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు,
ఆయన ఆనందించడు. తన యందు భయభక్తులు వారి వారి యందు,
తన యందు భయభక్తులు గలవారి యందు,
తన కృప కొరకు కనిపెట్టు వారి యందు
తన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు
ఆయన ఆనందించువాడై ఉన్నాడు.
యెహోవా ఆనందించువాడునై ఉన్నాడు అన్నాడు.
యెహోవా ఆనందించు.
అంటే దేవుని మీద ఆధారపడి దేవుని కృపయందు నమ్మిక ఉంచి విజ్ఞాపన చేసే వారి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. అలాగే వారి శత్రువులు సంతోషింపకుండా, హర్షించకుండా, హెచ్చించుకోకుండా వారి పక్షంగా కార్యము చేస్తాడు. కాబట్టి ఇశ్రాయేలీల కొరకు, దావీదు కొరకు, ఇజియా హిజ్కియా కొరకు చేసిన దేవుడు మన కొరకు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
చింతను, దుఃఖాక్రాంతతను వదిలి నిరాశను విడిచిపెట్టి ఎప్పుడైతే మనం ఆయన సంతోషించేటువంటి విజ్ఞాపన యందు ఆయన కృప కొరకు కనిపెడుతూ ఉంటామో అప్పుడు ఈ అనుభవం మనకు కలుగుతుంది. దావీదు కూడా గొప్ప ప్రార్థనకు లేదా గొప్ప నిరాశ నుంచి విడుదల పొంది దేవుని చేత ప్రత్యుత్తరం పొంది, సౌలు తరుమబడుతున్న దినాలలో ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల మధ్య దావీదున్నాడు. అక్కడికి ఇక్కడికి పారిపోతూ ఆ కొండలో ఆ గుహల్లో ఎక్కడో అరణ్యంలో తలదాచుకుంటూ తన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. దేవుడి అభిషేకం, వాగ్దానాలు ఏమయ్యాయో అర్థం కాలేనంత నిరాశ పరిస్థితుల్లోకి దావీదు వెళ్ళాడు. కానీ దేవుడు దావీదు యొక్క చెడు దినాలన్నీ కూడా ఉత్సహించేటువంటి దినాలుగాను ఆనందించేటువంటి దినాలుగాను చేశాడు. కాబట్టి చెడు దినాలన్నిటినీ అలా అనుకున్న దినాలన్నింటినీ కూడా మంచి దినాల కొరకు దేవుడు ఉపయోగించుకున్నాడు. దావీదు ధన్యుడయ్యాడు. అలా విశ్వాసం ఉంచి ప్రార్థించాడు, ప్రత్యుత్తరం పొందాడు. యోసేపు కూడా అంతే. అన్నదమ్ములతో గుంటలో పడద్రోయబడిన, బానిసగా అమ్మబడిన, పోతీఫర్ ఇంట్లో బానిసగా ఉన్న, చెయ్యని తప్పుకు చెరసాలలో వేయబడ్డ యెహోవాయందు నమ్మిక ఉంచడం వలన అతడు చెడుగా అనుకున్న దినాలన్నీ కూడా ఉత్సహించే దినాలుగా మారాయి, ఘనమైన దినాలుగా మారాయి. ఐగుప్తు సింహాసనానికి అతన్ని అధిపతిగా చేశారు, ప్రధానమంత్రిగా చేశాడు దేవుడు. దేవుడు మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరిగించాడు. గొప్ప దీవెనను యోసేపుకు దేవుడు అనుగ్రహించాడు. మరి ఎన్నో రాత్రులు యోసేపు కూడా మనలాంటి మనుషుడే కాబట్టి నిరాశపడి ఉండొచ్చు. ఎంతవరకు ఎంతవరకు అని దేవుణ్ణి ప్రశ్నించి ఉండొచ్చు. కానీ యోసేపు ఆయన కృపయందు, ఆయన చూపించిన వాగ్దాన దర్శనాల యందు విశ్వాసముంచి ఆయన కొరకు బ్రతికాడు కాబట్టి ఆ స్థితిని దేవుడు కలగజేశాడు. అంటే మనం కూడా అలాగే అపేక్షిద్దాం, మన పితరుల వలె మనము నడుద్దాం. అయ్యా మాకు కూడా అట్టి కృప దయచేయి. ప్రస్తుతం చెడుగా ఉన్నటువంటి ఈ దినాలు మాకెంతో ఆశీర్వాదం కలగజేస్తాయని, మంచి దినాల కొరకే వీటిని అనుమతించామని ఆయనను స్తుతిస్తూ ఆయన కృప కొరకు కనిపెడదాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.